ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇదిగో మా పిన్ని చూడండి.
ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు చూసి రండి.
ఓకే, ఇది చూడండి, మాస్టర్ జిమ్ health fitness centre. లేడీస్కి ఉంది అండి, అలాగే జెంట్స్కి కూడా ఉంది. చూపిస్తాను చూడండి. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. నంద్యాల అండి, ఓన్లీ నంద్యాల వాళ్ళకు మాత్రమే ఇది. చూడండి. ఇక్కడ ఉందండి gym. Hi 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 Kushal, మేము మీ జిమ్లోకి వచ్చేస్తున్నాము. అక్క, మన అక్కనే మనకు జిమ్ నేర్పించేది. చూడండి, అక్క ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్ని.
అండి, మాది టైమింగ్స్ మార్నింగ్ 5 to 11 వరకు, ఈవినింగ్ 4 to 8 వరకు ఉంటాము. మీ టైమింగ్స్ ఏ టైంలోనే రావచ్చు. మీకు మెయిన్గా షుగర్కి, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. మీకు ఫీజు అయితే మంత్లీ 800 పడుతుంది. మీకు ప్యాకేజ్ కావాలంటే ఈ స్లిప్లో నుంచి జరుగుతుంది. ఓకే అండి. All only ladies, only ladies. Okay అండి, బాయ్. ఓన్లీ నంద్యాల, ఓన్లీ నంద్యాల వాళ్ళకి మాత్రమే ఇది. ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేయాలనుకుంటే కాల్ చేయండి, 6300760878.
ఓకే అక్క.
బాయ్.
బాయ్. ఇది చూడండి, అక్క ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్ని మనకు.
ఇది సైకిల్.
చూడండి. ఇది సైకిల్.
ఇది టైల్స్. ఇది skipping machine, chest part workout, walker, abdomen machine, stomach, weight cross, hands workout, back workout and leg lifting, thigh, leg pressure, feet and stomach, leg pressure, back.
అట్లా కాదు.
Dumbbells.
ముందుగా ముందుగా ముందుగా.
Dressing room.
Dressing room.
అదే.
Exercise.
పంచి ఊడిపోయింది, పంచి ఊడిపోయింది ఆల్రెడీ. దిగు దిగు, పంచి ఊడిపోయింది.
వైబ్రేషన్.
వైబ్రేషన్.
పెయిన్స్ ఏం లేకుండా.
హాయ్ అండి. కిందేమో లేడీస్కి చూసాం కదా, ఇది జెంట్స్కి అండి. మాస్టర్ జిమ్ health fitness centre. చూడండి, అడ్మిషన్ ఫీజు ఏం లేదండి. నెలకు వచ్చేసి 500, 3 మంత్స్కి అయితే 1400, 6 మంత్స్కి అయితే కనుక 2600, సంవత్సరానికి అయితే 5000. నెక్స్ట్ చూడండి, టైమింగ్ వేళలు కూడా ఇక్కడ ఉంది. మార్నింగ్ అయితే 5 నుంచి 10 వరకు, సాయంత్రం అయితే చూడండి 4 నుంచి 9 వరకు. ఇలా ఇవేమో జెంట్స్కి వచ్చేసి, ఇవేమో లేడీస్కి. లేడీస్కి మనం కింద చూసాం కదా, అదే అండి. ఇది master gym, Ponnapuram colony, Nandyal. Only Nandyal వాళ్ళకు మాత్రమేనండి ఇక్కడ, వేరే ఊరు వాళ్ళకైతే లేదు. చూడండి, ఇదైతే జెంట్స్కి, మనం ఇందాక కింద చూసాం కదా, అది లేడీస్కి. చూడండి, వావ్, మా కేతన్ చూడండి, ఓ ఎలా ప్రయోగం చేస్తున్నాడో. ఓకే, ఎవరైనా నంద్యాల ఉన్న వాళ్ళు హెల్త్ కోసం, ఫిట్నెస్ కోసం ట్రై చేస్తూ ఉంటే కనుక ఇలా ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంది. ఇక్కడ నేర్పించే వాళ్ళు కూడా చాలా బాగా నేర్పిస్తారు. చూడండి, వావ్, ఇక్కడ నేను కనిపిస్తున్నానా మీకు? ఓకే, ఇది చూడండి, డంబెల్స్ ఎన్ని ఉన్నాయో ఒకసారి ట్రై చేస్తా. చూడండి, డంబెల్స్. మా మాస్టర్ చూడండి ఎలా ప్రయోగం చేస్తున్నాడా. Hi hi. ఏ పింకీ పాప, ఏం చేస్తున్నావు?
డ్యాన్స్ చేస్తానట.
జారి బండ నీకు అది.
డ్యాన్స్ డ్యాన్స్ చేస్తాను.
డంబెల్స్ చూడండి, ఇక్కడ చిన్నగా ఉన్నాయి, అక్కడ పెద్దగా ఉన్నాయి. మా మాస్టర్ అయితే ఒకటి ట్రై చేస్తున్నాడు. మా మాస్టర్ని చేర్పిస్తున్నామండి జిమ్లో. తగ్గిస్తూ.
జాగ్రత్త.
ఏ ఊరికే ఉండండి.
అతను పెట్టప్పో.
చూడండి, ఎవరైనా నంద్యాలలో ఉన్న వాళ్ళు జిమ్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, మాస్టర్ జిమ్ అండి, నిజంగా చాలా బాగుంటుంది ఇక్కడ. హెల్త్ బాగుంటుంది, అలాగే ఫిట్నెస్ కోసం చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. చూడండి, ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. ఏది కావాలనుకుంటే మనము వెయిట్ లాస్ కోసం, తర్వాత చూడండి. చూడండి, మా మాస్టర్ని ఇక్కడ జిమ్లో చేర్పిస్తున్నానండి.
చాలా మంది కాదు అది. మా ఎక్సర్సైజ్.
జిగు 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 జిగు. మాస్టర్ జిమ్ అండి, పొన్నాపురం కాలనీ, నంద్యాల. ఓన్లీ నంద్యాల వాళ్ళకు మాత్రమేనండి. ఇది పైకి వెళ్తున్నామండి. మా పిన్ని చూడండి, స్కిప్పింగ్ చేస్తుంది ఇక్కడ. ఇది ఇంకా ఉందండి ఇక్కడ జిమ్ ఇంకా. ఆ కింద ఏమో లేడీస్కి, మధ్యలో ఏమో జెంట్స్కి, పైన కింద మధ్యలో కింద పైన వచ్చేసి జెంట్స్కి అండి, కింద మాత్రమే లేడీస్కి. చూడండి.
ఆడ చూపించావన్నీ.
అది కూడా అంతేనే.
మొత్తం ఇది మ్యాట్లే ఉంది.
ఎంతో రెండు రెండు ఒకే బరువు
మిర్రర్లు అంతా కలిసి
పెట్టారా?
పది పది దీనికే అంతేనా?
నువ్వు వద్దు.